Welcome to our channel. ఈరోజు మనము రెగ్యులర్గా చేసుకునేటువంటి పులిహోరలతో పాటు చింతకాయ సీజన్లో మాత్రమే తినగలిగేటువంటి చింతకాయ పులిహోరను కూడా ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి, చాలా టేస్టీగా కుదురుతుందండి. ఇప్పుడు దీన్ని ప్రిపరేషన్ కోసం ఇక్కడ నేను ఒక పావు కేజీ వరకు చింతకాయలను తీసుకొని వీటిని శుభ్రంగా కడిగి వీటిని ఒక జాలి గిన్నెలోకి తీసుకొని ఉంచుకున్నాము. ఇలా కడిగిన తర్వాత ఈ చింతకాయలకు పైన ఏం తొడమలేమి తీయాల్సిన పని ఏం లేదండి. ముందుగా మనము ఈ చింతకాయలను ఉడికించుకోవటానికి వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఉడికించుకుందాము. ఇక్కడ పులిహోర కాబట్టి నేను కొంచెం తక్కువ వాటరే పోసాను. ఇవి ఇనిగేటప్పటికి ఇంకా తక్కువ అవుతాయండి. అదే మీరు చింతకాయ చారు పెట్టుకోవాలి అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వాటర్ పోసైనా సరే ఉడికించుకోవచ్చు. ఇలా స్టవ్ మీద పెట్టాక మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ కల్లా ఇలా చింతకాయలు కొన్ని పగిలి లోపల గుజ్జు మెత్తగా మనకు ప్రెస్ చేస్తే తెలిసిపోతుందండి. కొన్ని చింతకాయలు పగలవు, అయినా సరే మనకి అన్నీ ఉడికే ఉంటాయండి. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇక వేడి మీదే ఇలా పప్పు గుత్తితో కనుక మనం శుభ్రంగా ఎనిపేసుకొని ఇక చల్లారిన తర్వాత ఇలా చేత్తో మెత్తగా పిసికేసుకొని ఇక మనము ఈ చింతకాయ రసాన్ని ఒక గిన్నెలోకి వడకట్టేసుకొని తీసుకుంటే సరిపోతుంది. చూడండి, చాలా చిక్కగా వచ్చింది. ఇలా అయితే పులిహోరకు బాగుంటుందండి. అదే మీరు పప్పుచారుకు అయితే ఇంకొంచెం ఎక్కువ వాటర్ పోసైనా సరే ఉడికించుకోవచ్చు. ఇలా మనకు చింతప చింతకాయ రసం రెడీ అయిన తర్వాత ఇక ముందుగానే అన్నాన్ని ఉడికించేసుకొని పెట్టేసుకుంటాం కదా. ఇక స్టవ్ మీద ఇక పోపు కోసం ఒక గిన్నెను పెట్టేసుకొని ఇక దీనిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని, పులిహోరలకు పల్లి ఆయిల్ అయితే టేస్ట్ బాగుంటుందండి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత కొన్ని పల్లీలు, తర్వాత కొన్ని శనగపప్పు, తర్వాత కొద్దిగా ఆవాలు, ఆవాలు కొంచెం చిటపట్లాడిన తర్వాత కొన్ని మినప్పప్పు కూడా వేస్తున్నానండి. ఇవన్నీ లైట్గా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఎండుమిర్చి మీకు కొంచెం ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు, ముక్కలు చేసుకోకుండా డైరెక్ట్గానైనా సరే వేసుకోండి. తర్వాత మీ కారానికి సరిపడా పచ్చిమిర్చి కూడా వేసుకున్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి ఇంగువ కూడా వేసుకుంటే ఈ పులిహోర అనేది టేస్ట్ బాగుంటుందండి. మీకు కావాలనుకుంటే కొంచెం జీలకర్రను కూడా లాస్ట్లో వేసేసుకోవచ్చు. ఇలా పోపంతా ఫ్రై అయిన తర్వాత ఇక దీనిలోకి కొద్దిగా పసుపును కూడా వేసేసుకోవాలి. ఇక పసుపు కూడా వేసి కొంచెం అటు ఇటు తిప్పిన తర్వాత ముందుగా మనం తీసుకున్నటువంటి చింతకాయ రసాన్ని కూడా ఈ పోపులోకి వేసేసుకొని ఉడికించుకోవాలి. ఈ చింతకాయ రసం ఉడకటానికి మనకు ఎక్కువ టైం ఏం పట్టదండి. కొంతమంది చింతకాయ పులిహోరలో కొంచెం బెల్లం వేసుకుంటారు. ఇలా పులుసు ఉడికేటప్పుడే మీకు కావాలనుకుంటే కొంచెం బెల్లం కూడా వేసుకోండి. ఇక దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఈ చింతకాయ రసాన్ని ఆయిల్ సపరేట్ అయిన దాకా ఉడికించేసుకుంటే సరిపోతుంది.
ఇలా మనకు పులుసు ఉడికిన తర్వాత ముందుగానే మనము ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని కూడా ఈ పోపులోకి వేసేసుకొని ఒక్కసారి కనుక కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటువంటి chintakaya pulihora రెడీ అవుతుందండి. మీకు కొంచెం పులుపు ఎక్కువైంది అనుకుంటే ఇంకొంచెం మెంతుపొడైనా సరే యాడ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పులిహోర. ఒక్కసారి ట్రై చేసి చూడండి. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చాలా త్వరగా చేసేసి పంపించేసేయచ్చు.